ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బాలిక చేతిలో పేలిన సెల్ ఫోన్ రెండు వేలు పూర్తిగా తెగిపోయాయి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ వీడియోని ఎండ్ వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం. వేసవి సెలవులు కావడంతో సెల్తో ఆడుకుంటున్న ఓ బాలిక చేతిలో ఆ ఫోన్ పేలింది. దీంతో బాలిక చెయ్యి ఛిద్రమైంది. పదకొండేళ్ల బాలికకు తీవ్ర గాయాలై ఘటన బెల్లంకొండ మండలం ఎమ్మాజిగూడెం జిల్లాలో జరిగింది. కన్ అనగా సారీ కుంచాల వెంకటేశ్వరరావు కుమార్తె వీరలక్ష్మి ఐదో తరగతి చదువుతుంది. ఇంట్లో సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి వీడియోలు చూస్తుండగా పెద్ద శబ్దంతో సెల్ ఫోన్ పేలిపోయింది. ఈ ప్రమాదంలో బాలిక కుడి చేతి రెండు వేళ్లు పూర్తిగా తెగిపోయాయి. వెంటనే నూట ఎనిమిదికి సమాచారం ఇచ్చి గుంటూరు వైద్యశాలకు తరలించారు. చికిత్స చేయించారు. సెల్ ఫోన్ వాడకంపై అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. చాలామంది సెల్ ఫోన్ అనేది ఛార్జింగ్ పెట్టి వాడుతూ ఉంటారు. ఫోటోలు కావచ్చు, ఇక ఏదైనా కానీ వీడియోలు చూస్తుంటారు. చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు జాగ్రత్త. ఫోన్ హీట్ ఎక్కుతుందా ఎండాకాలం కాబట్టి వరాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే ఇక ప్రమాదమే పెంచి ఉంది. మొత్తానికి అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఇక్కడ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి రావడం అనగా వీడియోలు చూడడంతో పెద్ద శబ్దంతో సెల్ ఫోన్ అయితే పేలింది. ఈ బాలికకు ప్రమాదంలో రెండు వేలు అయితే తెగిపోయాయండి. సో అందరూ కూడా తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కానీ చూస్తున్న వారు దయచేసి గమనించండి. ఎలా ఎవరు కూడా ఇబ్బందులకైతే గురి కాకుండా అండి, జాగ్రత్తగా ఉండండి.